జై శ్రీరామ్. ఆ, మేము మచ్చబొల్లారం వన్ థర్టీ త్రీ డివిజన్ నుండి. అయితే ఆ, ఏదో ఇక్కడ ఏంటంటే ఈటల రాజేందర్ గారి ఇంటిని ముట్టడిస్తాము అది ఇది అని చెప్పని అన్నారు. కానీ యాక్చువల్గా చెప్పాల్సిందే ఆయన అన్న మాటలో ఎటువంటి ఆ, తప్పు లేదు. ఎప్పుడైతే నాకు చేత కాదు అని చెప్పని చేతులు ఎత్తేసారో ఆ సమయంలో రిజైన్ చేయండి అని జనరల్గా యాజ్ ఏ ఓటర్ కానీ లేకపోతే యాజ్ ఏ లీడర్ కానీ ఆయనకు ఒక హక్కు ఉంటుంది, మాకు కూడా ఒక హక్కు ఉంటుంది. అంతేగాని మేము బలవంతంగా వాళ్ళ ఇప్పుడు చీఫ్ మినిస్టర్ గారి ఇంటి ముందరికి వెళ్ళేసి మేమందరం నుంచొని నువ్వు రిజైన్ చేస్తావా సస్తావా అని చెప్పని మేమేం వాళ్ళ ముందర నుంచొని అనలేదు ఆ మాటని. కానీ రిజైన్ చేయి రిజైన్ చేయండి అని చెప్పని అప్పీల్ చేయడం అనేటువంటి హక్కు మాలో కూడా ఉంటుంది. Because we are also voters. మేము వాళ్ళకే ఓటేసి ఉండొచ్చు, లేకపోతే ఇంకోళ్ళకు ఓటేసి ఉండొచ్చు. That is none of their business. కానీ ఏంది అని చెప్పనంటే రిటైర్ రిజైన్ చేయాలా లేకపోతే సొంతంగా రిటైర్మెంట్ ప్రకటించుకోవాలా. చేతగానప్పుడు వేరే వాళ్ళకన్నా దక్షత ఉన్న వాళ్ళకి ఇచ్చేసేయాలా ఆ సీట్ని. అనవసరంగా నేనే పరిపాలిస్తాను, నేను అన్నీ చేయగలను అని చెప్పని ముందరకొచ్చి రెండు వేలకు నాలుగు వేలు ఇస్తా అని చెప్పని, తర్వాత కళ్యాణ లక్ష్మికి ఇంకేదో తులం బంగారమో రెండు తులాల బంగారమో ఎక్కడి నుంచో తెచ్చి పెడతా అని పాకెట్ నుంచి ఇచ్చేటట్టయితే ఇవన్నీ మాటలు అనొచ్చు. కానీ ఇదంతా కూడా ప్రజలు కట్టేటువంటి ట్యాక్స్లలో కెంచి వాళ్ళు ఇవ్వాల్సింది. ఫ్రీబీస్ ఇచ్చే ముందర హామీలు ఇచ్చే ముందర కూడాను ఆలోచించి హామీలు ఇవ్వాల. ఒక్కసారి సీట్ ఎక్కిన తర్వాత ఆ హామీలను ఎవరైతే తీర్చుకోలేకపోతున్నారో ఆ హామీలను తీర్చలేనటువంటి నాయకులు ఉంటే ఎంత, ఉండకపోతే ఎంత. అందుకని చెప్పని రిజైన్ చేయండి అని చెప్పని మా నాయకులు అన్నారు. అంతేగాని అన్నంత మాత్రాన ఏంటంటే మా నాయకులు ఏదో ఇప్పుడు వాళ్ళను హ్యూమిలియేట్ చేసినంతగా మాట్లాడడం అనేటువంటి చాలా తప్పు. అండ్ వాళ్ళు కూడాను అది ఆలోచించుకొని ఇంకోసారి వాళ్ళు సమర్థవంతంగా పరిపాలించాలి అని చెప్పని ప్రతిపక్షంలో ఉన్న మేము ఆ మాటను కోరుతున్నాం. అంతేగాని వాళ్ళని ఇప్పుడు ఈ క్షణం రిజైన్ చేసి పక్కకెళ్ళు అనేటువంటిది కూడా కాదు ఈ మాట అనేటువంటిది. జై శ్రీరామ్.